వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాల ఉపాధ్యాయ MLC స్థానానికి సంబంధించి మొదటి రోజు ఒక్క నామినేషన్ దాఖలైనట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఇలా త్రిపాఠి తెలిపారు. ప్రజావాణి పార్టీ తరపున వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ MLC స్థానానికి లింగిడి వెంకటేశ్వర్లు ఒక సెట్ నామినేషన్ దాఖలు చేసినట్లు చెప్పారు. నేటి నుంచి ఈ నెల 10 వరకు నల్గొండ కలెక్టరేట్లో నామపత్రాలను స్వీకరిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. మూడు ఉమ్మడి జిల్లాలలో పోటీ చేసే అభ్యర్థులు నామపత్రాలను నల్గొండలోనే సమర్పించాలన్నారు. శని ఆదివారాలు మినహా మిగతా రోజుల్లో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామపత్రాలు స్వీకరిస్తున్నట్లు వెల్లడించారు.
MLC ఎలక్షన్స్ నామినేషన్ నామాంకన్ ప్రక్రియ మార్నింగ్ 11 నుంచి మధ్యాహ్నం 3 వరకు, ఈ రోజు నుంచి 10th వరకు. 8th and 9th మనకి పబ్లిక్ హాలిడేస్ ఉన్నాయి. సో ఆ రెండు రోజు తప్ప మిగతా అన్ని రోజు మేము నామాంకన్ యాక్సెప్ట్ చేస్తున్నాము. ఇంకా మనకి లాస్ట్ డే ఆఫ్ మన స్క్రూటినీ 11, తర్వాత లాస్ట్ డే ఆఫ్ విడ్రాల్ 13th అని ఉంది. టోటల్ 200 పోలింగ్ స్టేషన్స్, అది కూడా గౌరవ్ సిఇఓ గారి ఆఫీస్ ద్వారా ఎన్నికల సంఘాలకి కూడా పంపడం జరిగింది. తర్వాత ఇప్పటి వరకు ఉన్న ముసాయిదా జాబితాలో దాదాపు ఒక 24,905 మంది ఓటర్లు నమోదై ఉన్నారు. కౌంటింగ్ ప్రక్రియ పాలిటెక్నిక్ పక్కన ఉన్న అర్జులాబావి మార్కెటింగ్ గోడౌన్లో ఏర్పాటు చేస్తున్నాము.